నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
రాజంపేట పట్టణం భువనగిరిపల్లి ఆర్చ్ వద్ద నుండి మన్నూరు జనసేన పార్టీ కార్యాలయం వరకు బైక్ ర్యాలీ నిర్వహించి, పార్టీ కార్యాలయం నందు రక్తదాన కార్యక్రమం ఏర్పాటు చేసి, భారీ కేక్ కట్ చేసి సంబరాలు చేశారు. ఈ సందర్భంగా అధికారి కృష్ణ మాట్లాడుతూ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ప్రజల భవిష్యత్తు ఉజ్వలంగా ఉండాలన్న ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ఏర్పడాలని ఆశయంతో నేడు కూటమి ప్రభుత్వం ఏర్పరిచి, ఎన్నికల సందర్భంలో ఇచ్చిన వాగ్దానాలను నెరవేరుస్తూ, కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా మంచి ప్రభుత్వంగా ఉండాలని కోరుకున్న ఒక శక్తి పవన్ కళ్యాణ్ అని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు కెఎస్ నరసింహ, లక్ష్మీ నరసయ్య, ఏనుగుల మళ్ళీ, కోలాటం హరి, వాసు, వాణి, నాగమణి మొదలగు వారు పాల్గొన్నారు.
మా ఆరాధ్య దైవం, మా నాయకుడు, జనసేన నాయకుడు, డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి బర్త్డే ఈరోజు, అంటే పుట్టినరోజు. పుట్టినరోజు శుభాకాంక్షలు పవన్ కళ్యాణ్ గారికి తెలియజేసుకునేదానికి మా కాన్స్టిట్యుయెన్సీ అంతా ప్రోగ్రామ్స్ పెట్టాం. మండలం వైజ్ అన్ని హాస్పిటల్కు తిరుగుతున్నాం. ఇంకొక హాస్పిటల్ పెండింగ్ ఉంది రాజంపేట ఒకటి. ఎక్కడ పోయినా కూడా నిజంగా ప్రజల్లో పవన్ కళ్యాణ్ అని పేరెత్తితే నేను సైతం నేను ఏదో పవన్ కళ్యాణ్ నేనే అయిపోయినట్టు వచ్చి సెల్ఫీలు ఫోటోలు తీసుకోవడము అంటే ఆయన నా మీద ప్రేమతో కాదు, పవన్ కళ్యాణ్ గారి మీద ప్రేమతో. అంటే పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక మన ఇండియాకే ఈ పొద్దు ప్రపంచమంతా ఎదురు చూస్తుంది నరేంద్ర మోడీ నుంచి, నరేంద్ర మోడీని. అటువంటి నరేంద్ర మోడీ గారు ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని అయ్యా నువ్వు మనిషి కాదు తుఫాన్ అని బిరుదిచ్చినాడు. ఆయన ఎందుకు ఇచ్చినాడంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక వ్యక్తి కాదు, శక్తి. ఎందుకంటే అతను అహర్నిశలు కష్టపడేది ప్రజలు బాగుండాలి, ప్రజల్లో నేను ఒక్కడే బాగుండాలి అనే తపన. ఏ రాజకీయ నాయకుడు ప్రాపర్టీస్ కుదవబెట్టి అతను కష్టపడిన డబ్బు తీసొచ్చి జనాలు పెట్టడు. ఏం జరిగినా నా వంతు ఇంత, నా వంతు ఇంత, అన్ని సాట్ల పోవడం ఇయ్యడం. నిన్న కార్గిల్లో అక్కడ జరిగితే ఉగ్రమూకలు చేసిన పనికి ఒక సిపాయి చనిపోవడం జరిగింది. అక్కడికి ఆయనకి ఏమని తెలిసిందంటే ఇతను మన జన సైనికుడు, జన సైనికుడు అని తెలిసి హుటాహుటిన పరిగెత్తుకుంటా వచ్చి పుట్టపర్తి దగ్గర 50 లక్షల రూపాయలు ఆయనకు వాళ్ళ కుటుంబం మెయిన్ వాళ్ళ కుటుంబానికి డబ్బు కాదు, మామూలుగా డబ్బు విషయం అని కాదు, పవన్ కళ్యాణ్ గారు వచ్చారని వాళ్ళ కుటుంబం ఎంత సంతోషంగా ఉందంటే, ఎందుకంటే పరోక్షంగా నేను అక్కడ ఉన్నా. అయ్యా మాకు డబ్బు ఇంపార్టెంట్ కాదు, కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు మా ఇంటికి వచ్చినాడు, మా దైవ మాకు దేవునితో సమానము అని వాళ్ళు అంత ఆనందపడతారు. ఇంకొకటి, ఆ ఉగ్గర మూకల్లో కాల్చి చంపిన దాంట్లో మన నెల్లూరు దగ్గర ఆత్మకూరు దగ్గర ఒక వ్యక్తి, ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఆయన కూడా జన సైనికుడే. పవన్ కళ్యాణ్ అదే పనిగా విజయవాడలో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళకి సంతాపం తెలియజేసానికి మీటింగ్ ఏర్పాటు చేశారు.
జన సైనికులకు జనసేన పార్టీ సమన్వయకర్త అధికారి కృష్ణ గారికి నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు సెప్టెంబర్ 2వ తేదీ అంటే జన సైనికులకు, వీర మహిళలకు, జనసేన పార్టీ నాయకులకు ఒక పండుగ దినం. ఈరోజు ఏమంటే ఒక మహానుభావుడు ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అఖిలాంధ్ర రాష్ట్రంగా, మన దేశంలోనే ఒక మెరుగైనటువంటి రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి కంకణం కట్టుకున్నటువంటి ఒక మహానాయకుడు. ఈరోజు సనాతన ధర్మం అయితేనేమి, ప్రజల వద్దకు పాలన అయితేనేమి, పంచాయతీరాజ్ తీసుకొని ప్రతి గ్రామంలో ప్రతి గ్రామానికి నిధులు కానీ కరెక్ట్ అయినటువంటి సంక్షేమ పథకాలు కానీ అందాలనేసి ఆయన అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి ఒక మహానాయకుడు. ఈరోజు తాగునీరు, సాగునీరు అయితేనేమి, డ్యాములు అయితేనేమి, ప్రతి ఒక్క దానిపైన క్షుణ్ణంగా పరిశీలించి ఆయన ప్రతి ఒక్క అంశం పైన క్షుణ్ణంగా పరిశీలిస్తాడు. ఏదైనా చేయాలని అంటే క్షుణ్ణంగా పరిశీలించి ఈరోజు జన సైనికులకు నేను అండగా ఉన్నాను అంటూ ఆయన పుట్టినరోజు నాకు నేను చేసుకోను అని చెప్పాడు. మొన్న మేము మీటింగ్కి పోతే విశాఖపట్నంలో పుట్టినరోజు నేను చేసుకోను అంటే, నువ్వు చేసుకునేది ఏంది, నువ్వు మా దేవుడివి, ఆ రోజు నువ్వు ఉద్భవించిన రోజు, నువ్వు ఆవిర్భవించిన రోజు.